అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తరువాత వాళ్ళు మొన్న జూన్ 4వ తేదీన వచ్చిన ఫలితాల్లో చాలా దారుణంగా వైసీపీ ఓడిపోయింది కదా. సో దాదాపుగా 2 వారాలు అవుతోంది ఆ రిజల్ట్స్, ఎన్నికల ఫలితాలు వచ్చి. దాని మీద రివ్యూ జరగాలి, నాయకులకు ఒక కొత్త అంశాన్ని చెప్పాలి, నాయకుల్ని ఎంకరేజ్ చేయాలి, కొత్త నాయకత్వాన్ని తయారు చేయాలి. ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యాము, ఎందుకు ఫెయిల్ అయ్యాము, దానికి పరిష్కారాలు ఏంటి, నియోజకవర్గాల వారీగా ఎక్కడైనా సమస్యలు ఉన్నాయా, జిల్లాల వారీగా ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేది పార్టీ అవసరమైతే పునర్నిర్మించాలి. కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ స్ట్రక్చర్ కోల్పోయింది. మంగళగిరి నియోజకవర్గం ఎవరు సరైన నాయకుడు? గంజి చిరంజీవులు గారా, లేదంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారా, లేదంటే లావణ్య గారా? వీళ్ళు ముగ్గురులో ఎవరు సరైన నాయకుడు? అదొక డౌట్. అలాగే గాజువాక గుడివాడ అమర్నాథ్ గారా, లేదంటే తిప్పారెడ్డి గారా, లేదంటే తిప్పారెడ్డి గారు అబ్బాయా, ఎవరు సరైన నాయకుడు? ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో ఆ పార్టీ స్ట్రక్చర్ కోల్పోయింది, నాయకత్వాన్ని కోల్పోయింది. మరి ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు ఆ బాధ్యత తీసుకుంటారా? ఆ నియోజకవర్గాల్లో పార్టీని మళ్ళీ పునర్నిర్మించే బాధ్యత తీసుకుంటారా? ఆ కోల్పోయిన ఓట్లు మళ్ళీ రాబట్టే బాధ్యత తీసుకుంటారా? అధికార పక్షాన్ని ఎదుర్కొనే బాధ్యత తీసుకుంటారా? అలా తీసుకోవడానికి ఇప్పుడు ఎవరూ సిద్ధంగా లేరు. ఓడిపోయి 14, 10, 13, 2 వారాలు అవుతోంది. కనీసం టీడీపీ వాళ్ళు చాలా దూకుడుగా ఉన్నారు, చాలా అగ్రెసివ్గా ఉన్నారు. వీళ్ళు ఏమైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇళ్ళకొచ్చి మరీ కొట్టేలాగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఎదుర్కోవాలి అంటే వీళ్ళకున్న బలం సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు. కొన్ని చోట్ల సరిపోద్ది, కొన్ని చోట్ల చాలదు. ఆల్రెడీ కొంతమంది ఊళ్ళు వదిలేసి, నియోజకవర్గాలు వదిలేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు గతంలో ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళందరూ. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ చెప్పి వాళ్ళందరినీ మోటివేట్ చేసి నియోజకవర్గ స్థాయి నుంచి కూడా మళ్ళీ పార్టీ లోపాలను, బలహీనతలను తెలుసుకొని దాన్ని మళ్ళీ పునర్నిర్మించడానికేమో బహుశా ఎల్లుండి పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఉంది. పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో సహా పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు, ఎమ్మెల్సీలు, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నాయకులు, కోఆర్డినేటర్లు అందరూ కూడా రావాలి అని చెప్పి పార్టీ నాయకులకు ఆదేశాలు అందాయన్నమాట. సో ఈ మీటింగ్లో భాగంగా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కొన్ని రిపోర్ట్లు కూడా ఉన్నాయి. జిల్లాల వారీగా నాయకుల పెర్ఫార్మెన్స్లు, జిల్లాల వారీగా ఇప్పుడు కోఆర్డినేషన్, గ్రూప్ తగాదాలు, సమన్వయ లోపాలు, ఎవరెవరు ఎక్కడ ఎందుకు ఓడించారు. ఇప్పుడు కడప జిల్లా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటలాంటి నియోజకవర్గాలు కోల్పోయారు. నెల్లూరు జిల్లా ఉంది, వైసీపీ కంచుకోటలాంటి నియోజకవర్గాలు ఓడిపోయారు. కర్నూలు జిల్లా కూడా అంతే. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉన్న నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు ఓడిపోయారు. దానికి కారణం ఏమిటి? నియోజకవర్గాల్లో ఏమైనా గ్రూప్ తగాదాలా? సో ఎవరు పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు? ఏ ఏ నియోజకవర్గంలో పార్టీ స్ట్రక్చర్ దెబ్బతిన్నది? సో అభ్యర్థి నచ్చలేదా, లేదంటే వాళ్ళు కావాలని పనిచేయలేదా? ఇలా రకరకాల రిపోర్టులు తెప్పించుకున్నారు ఆయనకున్న వ్యవస్థ ద్వారా. సో ఆ రిపోర్టులను బేస్ చేసుకొని కొంతమంది నాయకుల పనితీరు మీద మదింపు ఉంటుంది, కొంతమంది నాయకత్వ ప్రక్షాళన ఉంటుంది. ఆల్మోస్ట్ నాకున్న సమాచారం మేరకు చాలా నియోజకవర్గాల్లో మళ్ళీ ప్రక్షాళన చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు రెడీ అవుతున్నారు. అయితే అవన్నీ కూడా ఇమీడియట్ డెసిషన్స్ ఉండవు.
ఖచ్చితంగా పార్టీ ఒక 1 year లేవదండి నేను అనుకుంటున్నాను. నేను చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నా. ఒక 1 సంవత్సరం వరకు పార్టీ లేచే పరిస్థితి లేదు, జనంలోకి వెళ్ళలేరు, జనం తరపున పోరాటాలు చేయలేరు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడలేరు, ఇంతకుముందు ఉన్నంత ధాటిగా మాట్లాడలేరు, వీధుల్లోకి రాలేరు, కార్యకర్తల్ని కలుసుకోలేరు, క్యాడర్ని కాపాడుకోలేరు. సంవత్సరం వరకు మాత్రం ఈ బాధ ఉంటుంది. వాళ్ళు ఓటమి నుంచి తేరుకోవడానికి సంవత్సరానికి పైగా పట్టవచ్చు. తెలుగుదేశం పార్టీ వాళ్ళే మొండి కార్యకర్తలు, మొండిగా ఉంటారు. అటువంటి వాళ్ళే 2019 ఓటమి నుంచి తేరుకోవడానికి 2.5 సంవత్సరాలు పట్టింది. మరి వైసీపీకి మినిమం సంవత్సరమైనా వేసుకోవాలి. వాళ్ళు ఇప్పటికీ షాక్లోనే ఉన్నారు. ఈవీఎంలో అది ఇది అంటున్నారు, కానీ ఏదో తప్పించుకోవడానికో లేదంటే నమ్మించడానికో మభ్యపెట్టడానికో మాయ చేయడానికో ఈవీఎంలు హ్యాక్ అయ్యి అది ఇది అంటున్నారు. కానీ వాళ్ళకి తెలుసు ఎందుకు ఓడిపోయామనేది, వాళ్ళకైతే తెలుసు. కనిపించిన ప్రతి పుట్టలో వేలు పెట్టాం కాబట్టి, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకెళ్ళాం కాబట్టి ప్రజలు ఈ తీర్పు ఇచ్చారు, మనం శిరసావహించాల్సిందే అనేది వాళ్ళకు కూడా ఇప్పుడిప్పుడే క్లారిటీ వస్తుంది. సో అందుకే ఈ ఎల్లుండి మీటింగ్ ద్వారా మేబీ కొంతమంది నాయకులకు పక్కన పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా నెంబర్ 2లో ఉండు చాలా జిల్లాలను చెడగొట్టారు, చాలా జిల్లాల్లో నాయకత్వ మార్పులు చేశారు, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో నాయకత్వ మార్పులు చేశారు, కొంతమంది నాయకుల దగ్గర డబ్బులు తీసుకొని మరీ మార్పులు చేర్పులు చేశారు. సో అటువంటివి ఆల్రెడీ ఫిర్యాదులు అందాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కొంతమంది నాయకుల వ్యవహార శైలి మీద ఫిర్యాదులు ఉన్నాయి. సో అటువంటి నాయకులను పూర్తిగా పక్కన పెట్టడమా, పార్టీ వ్యవహారాల నుంచి తప్పించడమా, లేదా రీజనల్ కోఆర్డినేటర్లను మళ్ళీ నియమించడమా, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారంట. కొన్ని సంచలన నిర్ణయాలు ఉంటాయి, అవి స్పాట్లో ఉంటాయా లేదా ఒక 6 నెలల తర్వాత ఉంటాయా అనేది చెప్పలేం. Thank you.